హాయ్ అండి. మనము ఒక ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, సమంత గురించి మాట్లాడుకున్నాం. లేటెస్ట్గా చేశాను, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అవ్వలేదు నేను ఆ వీడియో చేసి. అయితే దాన్ని అన్నాయింగ్గా ఏం చేస్తున్నారంటే చాలామంది, నేను ఏం చెప్పానంటే అమ్మాయి ఏదో కుక్క పిల్లతో ఒళ్ళో పెట్టుకుని అమ్మాయి ముద్దు చేస్తున్నది, నువ్వే దీని ప్రేమే బెటరు అన్నిటికంటే అని అన్నట్టుగా అన్నది అమ్మాయి. ఇంకోటి ఏంటంటే ఇంకా ఎందుకమ్మా అనవసరమైన బాధలు ఎందుకు పడేది, అన్నీ మర్చిపోవాలి, let it go అని అని అనుకోవాలి లే అని అని చెప్పి తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనం ముఖ్యంగా అనుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏంటంటే no point of crying your spilt spilt milk అంటారు. అంటే ఇంకా పాలు విరిగిపోయినాయి, అన్నీ నాశనం అయిపోయిన తర్వాత ఇంకా అది అయిపోయిందని ఏడ్చుకుంటూ కూర్చుంటే ఇంకొకటి ఇంకొక మిల్క్ ఎక్కడో ఇంకో ప్యాకెట్ కొనుక్కోవాలి, తెచ్చుకోవాలి, కాఫీ పెట్టుకోవాలి, తాగాలి హాయిగా, లేకపోతే పెరుగు చేసుకోవాలి, పెరుగు అన్నం తినేసేయాలి, అయిపోతుంది. అంతేగాని అది అంటా కానీ నేను లేదు లేదు మీరు ఏంటి సమంత నేను కేసుకో, అవును నిజమే, అమ్మాయి ఇన్ఫాక్చుయేషన్లోనే ఉన్నది అమ్మాయి. ముందు ఆ అమ్మాయి నాగ చైతన్యని పెళ్లి చేసుకున్న టైంలో వాళ్ళ వైభవం వేరు, ఆ అమ్మాయి వచ్చిన ఎంట్రీ వేరు. ఇంకోటి ఏంటంటే బహుశా అది వాళ్ళ హోమ్ ప్రొడక్షన్ అనుకుంటాను, నాకు బాగా గుర్తులేదు. కానీ ఏంటంటే నాగ చైతన్య హీరోగా చేస్తున్నాడు, ఆ హీరోకి పక్కన ఆ అమ్మాయిని తీసుకున్నారంటే that itself was a great thing for her అంటా నేను. అయితే చదువుకుంది సరే, అది వేరే సంగతి. కానీ ఏంటంటే సినిమాల్లో ఆ మాత్రం గొప్ప గొప్ప ఛాన్స్ మొట్టమొదటిసారి రావటం అనేది చాలా గొప్ప విషయం. ఆ అమ్మాయి అదృష్టవంతురాలు. అయితే నాగ చైతన్యతో ఆ అమ్మాయికి పరిచయం అయిపోయి ఏర్పడి వాళ్ళకి ర్యాపో ఏర్పడి సరే అది ప్రేమగా మారింది, తప్పు లేదంట. అది ఆ అమ్మాయికి ఆ రోజుల్లో చాలా గొప్ప. అందుకని ఏంటంటే ఒక మాయ పొరల్లో కప్పుకుపోయింది ఆ అమ్మాయి. యాక్చువల్గా రియాలిటీ తెలియలా. మూడు సంవత్సరాలు డేటింగ్ చేసిన తర్వాత, తర్వాత పెళ్ళయిన తర్వాత నాలుగు సంవత్సరాలు చూసిన తర్వాత అప్పుడు ఓహో is not the correct person for me అని అనుకుంది తప్ప లేకపోతే అనుకోలే. అది నేను అనేది. అంతేగాని ఇంకోటి ఏంటంటే నేనేదో శోభితని వెనకేసుకొస్తున్నాను, ఈ అమ్మాయి అంటే శోభిత అయినా ఒకటే ఇక్కడ. ఎందుకంటే టండి కొంతమంది చెబుతున్నారు అబ్బో అసలు ఈవిడ ఏమిటో స్వర్ణశ్రీ విక్రాంతట. ఈయన ఏం చేశాడంటే, ఆయన ఏం చెప్తాడంటే సమంత ఉండగానే నా నాగ చైతన్యకి శోభిత శోభితతో ఇది లింక్ ఉన్నదండి అంటే అది మనకు తెలియదు కదా, మనకు అసలు ఏం తెలియదు మనకి. మనం వాళ్ళ పర్సనల్ విషయాలు నేను మాట్లాడలా, పర్సనల్ విషయాల్లోకి వెళ్ళొద్దు, వెళ్ళ వెళ్ళలా. ఒకటే అన్నా, నువ్వు నా కూతురు అయితే నేను ఖచ్చితంగా నిన్ను ఇదే పని చేసేదాన్ని అమ్మా సమంత. ఏం చేసేదాన్ని అంటే ఇంకో వాడిని మర్చిపో, పెళ్లి చేసుకో, నీ వద్దు అని అవతల కొట్టి ఈడ్చి కొట్టి నీకెందుకు అని అన్నట్టుగా నేను చె నేను అమ్మ నా పిల్లనైతే అట్లా గద్దించేదాన్ని అనమాట. ఇంకొక పెళ్లి చేసుకుని హాయిగా స్థిరపడంటే ఏదో బాధపడిపోతున్నారు నా వాళ్ళందరూ. అంటే ఏంటి, శోభిత చేసింది మంచి పని, శోభిత చేసింది మంచి కాదు చెడు కాదు. నీవు ఇప్పుడు నేను ఇదిగో ఈ ఈ బాక్స్ ఉందండి, నాకు అవసరం లేదని అవతల పడేస్తా, అది ఎవరో తీసుకుపోతారు. తీసుకుపోయి అమ్మో ఇది చాలా అబ్బో లోటస్టా వైట్ గ్లోటా, అబ్బో చాలా ఇది చాలా కాస్ట్లీ అండో, ఇది చాలా గొప్ప విషయం అమ్మో అని చెప్పి చక్కగా వాడుకుంది అమ్మాయి, ఎవరో వాడుకుంది, చక్కగా ఫేస్ అంతా గ్లో చేసుకుంది, చక్కగా అందంగా అందంగా పెట్టుకుంది. ఎవరు తెలివి తక్కువ వాళ్ళు, ఎవరు తెలివిగల వాళ్ళు అంటే ఏంటంటే ఈ అమ్మాయికి తన చేతిలో ఉన్న ఆ విలువ విషయం విలువ తెలియక బాధపడింది. అది అసలు ఇంకోటి ఏంటంటే ఎంతసేపటికి ఇగ్నోర్ చేసింది. ఇప్పుడు డయానా ఉందండి, ఎట్లాగో చార్ల్స్తో అంటే యువరాజు అప్పుడు ప్రిన్సు, అతనితో ఏదో జాగ్రత్తగా ఏదో చక్కగా ఉండాలి. కానీ ఏంటంటే ఆవిడకి నాటకాలు ఆడటం తెలియలా డయానాకి. అట్లాగే ఈ సమంతకు కూడా నాటకాలు ఆడటం తెలియలేదు. సమంత ప్లే సమంత అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో మనిషి వచ్చింది. డయా డయానా ఉండగానే ఇంకో క్యామిలా అనే మనిషి చార్ల్స్కి, కింగ్ చార్ల్స్కి వచ్చింది. సరే, మా ఒక అనుమానాస్పద పరిస్థితుల్లో అమ్మాయి చచ్చిపోయింది, డయానా చచ్చిపోయింది కారు యాక్సిడెంట్లో. వెంటనే పది పది పదకొండు సంవత్సరాల తర్వాత అతను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు స్థిరపడిపోయారు. ఎవరిది తప్పు అంట, డయానా డివోర్స్ చేసుకుని చే అయిన తర్వాత అతను పెళ్లి చేసుకున్నాడు. డయానా అవతలకి వెళ్ళిపోయిన తర్వాత, అతను వెళ్ళిపోయిన తర్వాత, ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఎవరో వచ్చారు అఫీషియల్గా. కాబట్టి వాళ్ళు బ్రాహ్మిన్ కాబట్టి, ఆ అమ్మాయి బ్రాహ్మిన్ కాబట్టి, బ్రాహ్మిన్ అయినా శూద్ర అయినా లేకపోతే క్షత్రియ అయినా లేకపోతే వైశ్య అయినా నాకు సంబంధం లేదండి. మా కుటుంబంలో బెంగాలీస్ ఉన్నారు, కమ్మాస్ ఉన్నారు, కాపుస్ ఉన్నారు, శూద్రాస్ ఉన్నారు, సర్దార్జీర్లు ఉన్నారు, చాలామంది రకరకాల వాళ్ళు ఉన్నారు. నాకు అసలు రెడ్డీస్ కూడా ఉన్నారు. అర్థమైందా? స్వయంగా నా అల్లుడైతే రెడ్డియే. నాకేమవుతుంది, నా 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 కూతురు ప్రాబ్లం, అది నా ప్రాబ్లం కాదు కదా. కాబట్టి నేను ప్యూర్ ప్యూర్ వెజిటేరియన్. నేను నన్ను ఎవరో నా నోట్లో నుంచి ఎవరో ఎవరో చికెను మటన్ తీసుకుని అప్పుడు నాకు బాధగా ఉంటుంది, అప్పుడు తంతా పట్టుకుని నేను. లేదు, నాకు ఏదైతే అలవాటు లేదో అది నా నన్ను బలవంతంగా నా నోట్లో కుక్కటానికి ఇస్తే నేను చేయను. అంతేగాని ఇష్టం వచ్చిన ఏదో మీ బ్రాహ్మణ్ అంటే బ్రాహ్మణ్ శోభితేమన్నా నాకేమన్నా చుట్టూ అసలు ధూళిపాళ అనేవాళ్ళు అను కమ్మాస్లో ఉంటారు, దీనిలో కూడా ఉంటారు, బ్రాహ్మిన్స్లో ఉంటారు అనేది ఈ మధ్య తెలిసింది నాకు. ధూళిపాళ అనే ఒక ఆయన ఉండేవాడు మనకి, నటుడు, ఆయన బ్రాహ్మడు. ఆంజనేయ తర్వాత ఆయన సబ్సీక్వెంట్గా కాషాయం ధరించుకుని ఆయన స్వామీజీ అయ్యాడు, ఒక నటుడు. తర్వాత ధూళిపాళ నరేంద్ర అని మన సంగం డైరీస్ టీడీపీ అతను ఉన్నాడు. ఎవరు ఏమైతే ఇప్పుడు సుధీర్ రాంభట్ల అనే ఒక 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 కులం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అని మీరు ఎప్పుడు కులం గురించి మాట్లాడుతున్నారంటే మీరు కులం గురించి మాట్లాడకపోతే నేను మాట్లాడ, నాకు కులాలే అక్కర్లేదు, నాకు అవసరం లేదు, నాకు ఒక్కటే విషయం కావాలి, అబద్ధాలు మాట్లాడకూడదు, నాతో నాటకాలు ఆడకూడదు, అట్లాంటి వాళ్ళని చీల్చి చెండాడుకుంటా నేను, అర్థమైందా? అంతేగాని అంతవరకు శుభ్రంగా కైండ్ హార్ట్గా ఉండాలి, మానవత్వం ఉండాలి, ఇవన్నీ నా నా కులం ఇవన్నీ. అంతేగాని బ్రాహ్మల, కోమట్ల, శూద్రుల లేకపోతే ఇంకోట ఏంటి తగలబెట్టుకున్నంతకి ఇవన్నీ నువ్వు పిచ్చి వాగుడు వాగుతుంటే ఆ అమ్మాయి సో అయితే సుబీ సుధీర్ సుధీష్ రాంభట్ల సుధీర్ ఆయన ఎవరో జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పెడతాను అనగానే కోర్టులో కేసేశాడు. విలవిల్లాడిపోయింది నా నా ప్రాణం. ఎందుకు అంటే అది మరి ఆయన బ్రాహ్మడే కదా, మరి అబ్బో మా బ్రాహ్మడు మా బ్రాహ్మడు ఏం బ్రాహ్మడైతే నాకేమవుతుంది, ఏ కులం అయితే ఏం నాకేమవుతుంది? పోనీ నాగ చైతన్య కమ్మాసు, మరి నాకు నాకు అమ్మో నాకు ఇష్టం లేదు కమ్మాసు, నేను కమ్మ వాళ్ళని నేను నేను ద్వేషిస్తానా లేకపోతే నేను కమ్మ వాళ్ళని ఇష్టపడనా లేకపోతే అది అని అనుకోవచ్చు కదా. మరి అతన్ని ఎందుకు మరి కులం పట్ల కులం విషయంలో నేను అతన్ని ద్వేషించవచ్చు కదా. అందుకంటే కాదు కాదు అతను శాజిటేరియన్గా, నేనే చెప్పాను కదా శాజిటేరియన్ కాబట్టి నేను లైక్ చేస్తానని, ఇంకా ఎవడో చెప్పటం ఎందుకు దానికి? కాబట్టి ఏంటంటే ఈ వితండవాదాలన్నీ అవసరం లేదు, సరేనా? ఎప్పుడు కూడాను ఏ మీకు లేడీస్ లేడీస్ పడి మీద పడి ఏడుస్తూ ఉంటే లేడీస్ పట్టి మీద పడి ఏడుస్తా, ఎందుకంటే మన సొసైటీ బాగుండాలంటే లేడీసే బాగుండాలి. ఎందుకు బాగుండాలంటే పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దాలంటే అది లేడీతోనే అవుతుంది. పిల్లలు ఎప్పుడైతే గూండాలు, దగులుబాజీలు, లుచ్చాలు, లఫంగులు ఇట్లాంటివి అవుతారో అది ఎవరు కారణం అంటే only because of mother, not father. అందుకని చెబుతున్నా. ఇంకా చాడీలు చెప్పుకోవటం, అబద్ధాలు చెప్పుకో చెప్పుకోవటం, అత్తాకోడళ్ళు ఈ గోలలు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చాడీలు చెప్పుకోవటము, చాటుమాటు వ్యవహారాలు చెప్పుకోవటం, ఇట్లాంటివన్నీ లేడీసే చేస్తారు, మగాడు చేయడు. మగాడు డైరెక్ట్గా ఒకసారి దొంగతనం చేస్తాడు, డబ్బులు చేస్తాడు, లేకపోతే వాడేదో హత్యలు చేస్తాడు, చేయిస్తాడు అంతే. ఆడవాళ్ళు వీళ్ళు చాలా క్రూకెడ్గా ఉంటారంటారు, నేను ఖచ్చితంగా ఉంటారంటారు. నేను అట్లాంటి వాళ్ళని చూశాను. మహాతల్లి వీణారెడ్డిట ఈవిడెవరో తెలుసుకో తల్లి, ఎక్కువ మాట్లాడబాకు. నేను నేను క్యాస్టుల గురించి మాట్లాడతానో లేకపోతే ఆడవాళ్ళ గురించి మాట్లాడతానో, ఈవిడెప్పుడు ఆడవాళ్ళ గురించి అసహించుకుంటుందంటే ఆడవాళ్ళని అసహించుకుంటాను నేను. ఎందుకు అసహించుకుంటా అంటే వాళ్ళు బుద్ధి ఎరిగి ఉండరు అనమాట, బుద్ధిగా ఉండరు, మా మాట్లాడరు అనమాట. కాబట్టి ఏంటంటే సమంత పట్ల నాకు ఏ విధమైన అసహ్యం లేదు. నా I like her so much. ఆ అమ్మాయికి బడబడ బడబడ మాట్లాడేసేస్తుంది. ఆ అమ్మాయికి ఏంటంటే ఒక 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 చక్కగా ట్యాక్ట్ఫుల్గా మాట్లాడటము, లేకపోతే డిప్లొమసీ అట్లాంటివి ఏం రావు. మరి శోభితకి బాగా వచ్చేమో, మరి చూద్దాం, మన అమ్మాయిని చూస్తే అట్లాగే అనిపిస్తున్నది. కాబట్టి ఏంటంటే ఏదో ఆ శోభిత మీ కులం కదా, మాకు నాకు కులం ఎవ్వరు కాదు, నేను బ్రాహ్మణైనా నాకు నేను నేను ఎప్పుడో వదిలేసేసా కులము, గోత్రము, వే మతము పాడు నాకు ఏవి అంటవు చెప్తున్నా. అందుకని నాతో ఎక్కువగాను మీరు అనవసరమైన మాటలు మాట్లాడొద్దు. సమంత చక్కటి మా అమ్మాయిని ఆ అమ్మాయిని నేను ఎప్పుడు కూడా నా మీరు చూడండి కావాలంటే నా వీడియోలో ఆ అమ్మాయిని మీద నేను ఇది చేసుకో. కాకపోతే ఏంటంటే ఆ కుక్కను పట్టుకుని ఓ ముద్దు చేసి ఏడుస్తుంటే నాకు మండుతుంది. ఎందుకంటే ఎవడో నిన్ను వదిలిపెట్టేసుకుని వదిలించుకుని నీ మీద చీ అని కొట్టిన వాడిని ఇంకా పట్టుకుని వెళ్ళటం ఎందుకు తల్లి అని అది అది అందుకని కాబట్టి ఏంటంటే ఇదిగో అనవసరమైన పిచ్చి కామెంట్లు చెయ్యకండి మీరు అనవసరంగాను. అనవసరంగా నా నోరు బా ఇదిగో ఇట్టాగే మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే అక్కర్లేకుండా బురద బురద మీద రాయేస్తే మొహాన చింది పడుతుంది అన్నట్టుగా ఉంటుంది నా మీద ఏదన్నా ఒక రకమైన ఏదన్నా చేస్తే. కాబట్టి ఏంటంటే సమంత బాగుంది, మంచిగా అందరూ బాగున్నారు, నాకు వాళ్ళకి సంబంధం ఏం లేదు. వీడియో చూస్తే చూడండి, లేకపోతే చూడకండి, తీసి పది పడేయండి. నా వీడియో చూడకపోయినా పర్లేదు, నా నా నోటి దూర దూలతో నేను చూ వీడియోలు చేసుకుంటాను. అందుకని ఎవరో చూడాలని చేయటం లేదు నేను, అర్థమైందే? చూస్తే వెల్ అండ్ గుడ్, ఓకేనా? కాబట్టి ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.